నేపాల్లో జరుగుతున్నటువంటి ఉద్రిక్తత పరిస్థితుల్ని ఆసరాగా చేసుకుని వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఖైదీలందరూ కూడా అక్కడ ఉన్నటువంటి జైలు యొక్క తాళాలు విరగ్గొట్టుకొని మరీ బయటకు పారిపోయారు. మొత్తం 7,000 మంది ఖైదీలు పారిపోయారు. అయితే వెంటనే సైన్యం అప్రమత్తమైంది, అందరిపై కూడా కాల్పులు జరిపింది. కొంతమందికి ఏమొచ్చేసి గాయాలయ్యాయి, 12 మందికి తీవ్రంగా గాయాలయ్యాయి. దీంతో పాటు ఈ 7,000 మందిలో కొంతమంది ఉత్తరప్రదేశ్ సరిహద్దు మీదుగా ఉత్తరప్రదేశ్లో కూడా చొరబడ్డారు. అక్కడ మన బలగాలు ఏమొచ్చేసి 22 మందిని పట్టుకొని మళ్ళీ నేపాల్ పంపించడం జరిగింది. అయితే ఈ కాల్పుల విషయంలో మళ్ళీ ఉద్రిక్తత పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి నేపాల్లో. ఎందుకంటే ఈ కాల్పులు మళ్ళీ సామాన్య ప్రజలపైనే కాల్పులు జరుపుతున్నారు సైన్యం కూడా అంటూ మరికొంతమంది అయితే ఉద్రిక్తత పరిస్థితులు రేపారు. దాని గురించి మళ్ళీ సైన్యం వివరించాల్సి వచ్చింది. ఇక్కడ 7,000 మంది ఖైదీలు పారిపోతున్నారు కాబట్టి ఇది మన దేశానికి తీవ్రమైనటువంటి పరిస్థితి. వీళ్ళు నేరం చేసినటువంటి వారు, వీళ్ళు పారిపోతే ప్రమాదకరం కాబట్టి వాళ్ళపై పాక్షికంగా కాల్పులు జరిపామని చెప్పడంతో ప్రజలు కూడా కొంతమంది సహకారం చేసి వాళ్ళని పట్టుకొని మళ్ళీ సైన్యానికి అయితే అప్పగించారు.